Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ టమాటో చట్నీ. అప్పటికప్పుడు చేసుకునే టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. దానికి టమాటాలు తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ కట్ చేసుకున్నాను ఇలా చిన్నగా. పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. కళాయి పెట్టానండి. దీనిలో ఆయిల్ వేసుకు ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుందండి. వేడైన తర్వాత దీనిలో కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం అంత మినప్పప్పు వేసుకున్నానండి. దీనిలో కడిగి ఇలాగ పొడుగ్గా చీరి పెట్టుకున్నానండి, లేకపోతే పచ్చిమిర్చి పేలుతాయి. ఈ పచ్చిమిర్చి కూడా దీనిలో వేసేసుకున్నాం. దాదాపుగా ఓ పది పచ్చిమిరపకాయల వరకు వేసానండి నేను. మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటాయి, అందుకే నేను ఇన్ని వేసాను. ఇవి కొంచెం వేగనిద్దాం. కొంచెం కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే మాడిపోతాయి పచ్చిమిర్చి. ఇవి కొంచెం మంచిగా వైట్ కలర్ వచ్చే వరకు వీటిని వేపుకుందాం. ఈ విధంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలో కొంచెం గుప్పుడంతా పుదీనా వేసానండి. ఒక గుప్పుడంతా కొత్తిమీర వేసానండి. ఇవి మంచిగా కడిగి పెట్టుకుని ఇవన్నీ ఈ పచ్చిమిర్చితో సహా వేపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా పచ్చడిగా ఇవన్నీ వేసుకుని ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో తీసుకున్నామండి. బౌల్లో తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది కొంచెం ఆయిల్ ఉంది సరిపోతుందండి. టమాటాలు దీనిలో వేసుకుని వేపుకుందాం, మగ్గనిద్దామండి. టమాటాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇవి మగ్గిపోతాయి. ఎంతవరకు వచ్చినాయో చూసారా. మనం సిమ్లో పెట్టేసి మూత పెడితే టమాటాలు చక్కగా మగ్గిపోయినాయండి. మనం అప్పటికప్పుడు పచ్చడి అన్నంలోకి చేసుకుంటే ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి. మగ్గిపోయినాయి.
ఇంకొక నిమిషం అయితే మగ్గిపోతాయి. ఇంకా వన్ మినిట్ మూత పెడదాం, అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, చక్కగా బుడగలాగా వస్తుంది. టమాటాలు ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చూపిస్తానండి. మిక్సీ జార్లోకి మనం రెడీ చేసుకున్న ముందుగా పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకుందామండి. అలానే టమాటా మనం మగ్గబెట్టి ఉంచుకున్నాం కదా, టమాటా కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. అలా మొత్తం అంతా వేసేసుకున్నాం. చిన్న చిన్న గోలి సైజ్ అంతా చింతపండు అండి. చింతపండు వేస్తే కొంచెం అంతా చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటా పచ్చడి అనేది. ఉప్పు వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూను, ఎంత పడితే అంత టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకుని చూపిస్తానండి. కొంచెం నలిగింది కదా, దీనిలోనే కొన్ని వెల్లుల్లిపాయ రెక్కలు వేసుకుందామండి. టేస్ట్ అదిరిపోతుంది టమాటా పచ్చడి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ మీద ఒక బాణలి పెట్టానండి. దానిలో ఆయిల్ వేసుకుందాం. పచ్చడి పోపు చేసుకుందాం. దీనిలో కూడా ఒక టూ స్పూన్లంతా ఆయిల్ వేసాను. ఒక టీ స్పూన్, చిన్న స్పూన్ అంతా మినప్పప్పు, ఒక స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు పోపు వేసుకుని
చాలు
పోపు వేగిపోయిందండి. బంద్ చేద్దాం స్టవ్.
ఇదిగో ఇదిగో నా ఫోన్ ఛార్జింగ్.
పోపు అయిపోయింది కదండి. ఈ పోపుని చల్లారిన తర్వాత ఇలాగా పచ్చడిలో వేసుకుందాం. చూసారా ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా చట్నీ వేడి వేడి అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుందండి.
ఏమైంది?
మీకు నచ్చినట్లయితే ఈ విధంగా నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగమని కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి.